పాటి రాజం గారి యొక్క కూతురు గారు మన పాటి రాజం గారికి పూలమాల అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। కొనసాగిద్దాం పాటి రాజం గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
స్లోగన్స్ ఇ, స్లోగన్స్ ఇ.
పాటి రాజం పాటి రాజం కొనసాగిద్దాం పాటి రాజం గారి ఆశయాలను.
అమర్ రహే. అమర్ రహే. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం పాటి రాజం గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పాటి రాజం పాటి రాజం పాటి రాజం
అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే.
ఈరోజు స్వర్గీయ మాన్యశ్రీ పాటి రాజం గారి వర్ధంతిని పురస్కరించుకొని విచ్చేసినటువంటి నాయకులకు, కుల సంఘ బాంధవులకు, తనతో పాటుగా అన్నాతమ్ముళ్ళ సంబంధంతో పనిచేసినటువంటి మన కాంగ్రెస్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు కూడా నా యొక్క కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉంటున్నాను. గంభీరావుపేట మారుమూల ప్రాంతంలో 50 సంవత్సరముల కిందటనే ఇప్పటికీ కూడా మారుమూల ప్రాంతంగా పిలువబడుతున్న గంభీరావుపేటకు ఆ రోజుల్లోనే మూడు ముఖ్యమైన పనులు ఇప్పటికీ నేటికి ఇంకా రేపటి తరానికి కూడా చెప్పుకునే విధంగా చేసినటువంటి ఘనత శ్రీ పాటి రాజం గారిదని చెప్పక తప్పకు. అది ఇక ఏ పార్టీ వారైనా కూడా అది ఒప్పుకుంటున్నారు. చాలా సంతోషమే. ఆ కాలంలోనే లో లెవెల్ వంతెన గంభీరావుపేట లింగన్నపేట బ్రిడ్జి నిర్మాణం కావచ్చు, అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిరిసిల్ల జిల్లాలోనే లేకుండా కామారెడ్డి ఉమ్మడి కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఎక్కడ కూడా సిరిసిల్లలో లేనటువంటి ఒక ప్రభుత్వ పాఠశాలను మరియు పశు వైద్యశాల, ప్రభుత్వ ఆసుపత్రి, విద్య, వైద్యము, ఆరోగ్యంతోనే ప్రజలు బాగుంటారు, గ్రామం బాగుంటుంది, ప్రజల ఆరోగ్యం క్షేమం బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజే అంబేద్కర్ అడుగుజాడల్లో నడిచినటువంటి మహనీయుడు మాన్యశ్రీ పాటి రాజం గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. దానికి ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నేను అభినందిస్తా ఉంటున్నాను. వారు కూడా ఆయన అడుగుజాడలో నడిచి జయంతులకు వర్ధంతులకే కాకుండా ఆయన చేసిన పనులలో కూడా మనం ప్రభుత్వానికి ప్రోత్సహిస్తూ ఆ యొక్క పనులను మనం కొనసాగించినప్పుడే ఆయన నిజమైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు చూసినట్టుగా ఉంటే ఆ యొక్క బ్రిడ్జి పైన ఎంతో రాజకీయం నడుస్తా ఉన్నది. ఏ పార్టీ వారైనా సరే ఆ యొక్క బ్రిడ్జికి సహకరించి గ్రామానికి అభివృద్ధి తోడ్పడినప్పుడే ఆయన నిజంగా కల నెరవేరుతుందని చెప్పేసి ప్రతి ఆయన జయంతి వర్ధంతుల్లో చేస్తా ఉంటున్నాము. ఇప్పుడు చూసినట్టుగా ఉంటే గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి ఆ యొక్క బ్రిడ్జిని వద్దు అని చెప్పకుండా కూడా ఆయన నామస్కరణం లేకుండా కొంతమంది రాజకీయ నాయకులు స్వార్థంతో దాన్ని కూల్చివేయడం జరిగింది. మేము రైతులం కానీ కుల సంఘాలు కానీ ఎంతో మొత్తుకున్నా కూడా ఆ యొక్క బ్రిడ్జిని కూల్చివేసారు. ఇప్పటికీ కూడా దాన్ని లో లెవెల్ బ్రిడ్జ్ కాకుండా హై లెవెల్ బ్రిడ్జిని ఇంకా ఒక 1 ఇయర్ లేట్ అయినా సరే కూడా ఆ యొక్క బ్రిడ్జిని పూర్తి చేసి ఆ యొక్క బ్రిడ్జికి పాటి రాజం గారి స్మారక బ్రిడ్జి అని చెప్పేసి నామకరణం చేయవలసిందిగా ఈ యొక్క వేదిక పైన నేను ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, గంభీరావుపేట ఈవో గారికి కూడా నేను చెప్తా ఉంటున్నాను. దీనికి సంబంధించిన ఫినిషింగ్ కూడా అది యొక్క డ్యామేజ్ అయిపోతా ఉన్నది కాబట్టి దీనికి కూడా గ్రామ పంచాయతీ చొరవ తీసుకొని ఆ యొక్క ఫెన్సింగ్, ఐరన్, స్టీల్ మెటీరియల్ లాంటి కాదు కూడా ఇంకా దీన్ని ఒక సుందరీకరణ చేయవలసిందిగా నేను ఈ యొక్క వేదిక పైన పిలుపునిస్తా ఉంటున్నాను. ఆయన చేసిన పనులను మనం ఇంకా ఏ ప్రభుత్వాన్ని వినియోగించుకొని చేసినప్పుడు ఆయనకు నిజమైన నివాళులు అర్పిస్తామని చెప్పేసి మనవి చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికి కూడా మేము జై భీమ్ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఇంకా చాలా మంది మాట్లాడే వక్తలు వారు ఉన్నారు కాబట్టి వారికి కూడా అవకాశం ఇవ్వవలసిందిగా నేను ఈ యొక్క అధికార ప్రతినిధి మల్యాల గారిని వేడుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై భీమ్.
కొనసాగిద్దాం పాటి రాజం గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం పాటి రాజం గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం పాటి రాజం గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
గంభీరావుపేట ముద్దుబిడ్డ పాటి రాజం. గంభీరావుపేట మండల ముద్దుబిడ్డ పాటి రాజం. అమర హే, అమర హే. అమర హే, అమర హే. పాటి రాజం. పాటి రాజం. పాటి రాజం. గంభీరావుపేట మండల ముద్దుబిడ్డ పాటి రాజం. అమర హే, అమర హే. అమర హే, అమర హే. మరి గంభీరావుపేట మండల ముద్దుబిడ్డ, అప్పటి నేరెళ్ల నియోజకవర్గ శాసనసభ్యులుగా పోటీ చేసి ఎలక్షన్లో గెలిచినటువంటి మాన్యశ్రీ స్వర్గీయ పాటి రాజం గారి యొక్క 31 వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉద్యమాభిమానులు తెలియజేస్తూ, మరి ఆయనే 8 ఫిబ్రవరి 1939లో పాటి ఎల్లయ్య బొందవ్వ అనేటువంటి నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిలో జన్మించడం జరిగింది. అది మన గంభీరావుపేట మండలంలోని దోసగూడెం కాలనీలో అని చెప్పడానికి గర్విస్తూ, మరి తాను రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తూ అనేక మంది మిత్రులను సంపాదించుకుంటూ మచ్చలేని నాయకుడు కొనసాగుతున్న సమయంలో విధి వక్రీకరించడం జరిగింది. మరి తాను చేసినటువంటి ఏ త్యాగాలైతే ఉన్నాయో ఈనాడు గంభీరావుపేటలో ఆనాడు లేనటువంటి చదువుకుంటేనే జ్ఞానం ద్వారా వెలుగొస్తుందన్న ఉద్దేశంతో డిగ్రీ ఇంటర్మీడియట్ కాలేజీను ఇక్కడనే స్థాపించడం జరిగింది. అదేవిధంగా వైద్యానికి దూర ప్రాంతానికి కరీంనగర్ వెళ్లకుండా గంభీరావుపేటలో వైద్యాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా మరి రావడానికి పోవడానికి ఇబ్బందిగా ఉన్నటువంటి ఈ లింగన్నపేట గంభీరావుపేట మధ్యలో ఉన్నటువంటి వాగు పైన లో లెవెల్ వంతెన నిర్మించడం జరిగింది. తద్వారా ఆయన చేసినటువంటి సేవలను ఇప్పటికి కూడా ఆయనతో ఉన్నటువంటి అనుబంధ నాయకులు ప్లస్ అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పంచుకోవడం జరుగుతుంది. అంత మంచి వ్యక్తిని మరి అకస్మాత్తుగా దేవుడు తీసుకొని వెళ్ళడం మాకు బాధాకరం అనిపిస్తుంది. నిజానికి ఆయన ఈరోజు ఇంకా బతుకుంటే మేము ఇంకా బాగుపడుతుంటే, మన రాష్ట్రం బాగుపడుతుండే, మన మండలం బాగుపడుతుండే, మన జిల్లా బాగుపడుతుండే. కానీ అనుకోకుండా డిసెంబర్ ఇదే తారీఖు నాడు 19 తారీఖు 1993 సంవత్సరంలో అకస్మాత్ గుండెపోటుతో చనిపోవడం జరిగింది. ఆయన లేని లోటు ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నది. ఏదేమైనా కూడా మనుషులు ఉంటారు, పోతారు, కానీ చేసినటువంటి పనులు ఎల్లకాలం గుర్తుంటాయని తెలియజేస్తూ ఆయన చేసినటువంటి త్యాగాలు కానీ, యాగాలు కానీ, ఆయన చేసిన పనులు కానీ ఇప్పటికి మనం స్మరించుకుంటామంటే ఆయన దూరదృష్టికి నిదర్శనం తెలియజేస్తూ జోహార్ పాటి రాజం, జోహార్ పాటి రాజం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.